కూటమి ప్రభుత్వం పాఠశాల విద్యను నిర్వీర్యం చేస్తుంది. వైఎస్ జగన్ తీసుకొచ్చిన సంస్కరణలను తుంగలోకి తొక్కి కేవలం నారాయణ, చైతన్య వంటి కార్పొరేట్ స్కూళ్లకు ప్రయోజనకారిగా ఉండేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇది పేద ప్రజలకు నష్టం చేసే చర్య. దీన్ని ప్రజలే అడ్డుకోవాలి. Chintala Ravikumar, Amadalavalasa Y S R C P incharge.
Amadalavalasa print and electronic electronic media మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల ప్రధానమైనటువంటి కారణం, ఈ నియోజకవర్గంలో ముఖ్యంగా అప్పర్ ప్రైమరీ స్కూల్స్ అంటే విద్యా వ్యవస్థను పూర్తిగా నాశనం చేసే విధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటున్నారు కాబట్టి వాటిని ప్రజలకి మీడియా మిత్రుల ద్వారా ఒకసారి వివరించాలని చెప్పేసి ఈరోజు మీడియా సమావేశం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. మనకి కొత్తగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై రావడానికి ముందు National Policy on Education nineteen eighty six implement అయ్యి ఉండేదన్నమాట. దాని ద్వారా ఏంటంటే టెన్ ప్లస్ టూ అంటే ఒకటో తరగతి నుండి పదో తరగతి వరకు, ఆ తర్వాత ఇంటర్మీడియట్. అది ఏ ఎన్ని ఇయర్స్ నుండి సిక్స్ సిక్స్ ఇయర్స్ ఏజ్ నుండి పద్దెనిమిది సంవత్సరాల ఏజ్ వరకు గల పిల్లలకి టెన్ ప్లస్ టూ విద్యా విధానం అనేది ఉండేదన్నమాట. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి National Education Policy two thousand twenty ప్రకారం five plus three plus three plus four అంటే త్రీ ఇయర్స్ నుండి ఎయిటీన్ ఇయర్స్ వరకు, అంటే మొత్తాన్ని ఏదైతే ten classes plus two intermediate ఎలా అయితే ఉండేదో ఇప్పుడు five plus three plus three plus four అంటే మొదటి మూడు సంవత్సరాలు ఏంటంటే ప్రీ స్కూల్ విత్ అంగన్వాడీ, అంటే అంగన్వాడీని బలోపేతం చేసి ప్రీ స్కూల్ కంటిన్యూ చేసే విధంగా ఫస్ట్ త్రీ ఇయర్స్, తర్వాత ten years ten classes plus two years intermediate కలిపి త్రీ ఇయర్స్ నుండి ఎయిటీన్ ఇయర్స్ వరకు ఉండేది ఈ National Education Policy two thousand twenty. దాన్ని మన స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు ఇంప్లిమెంట్ చేశారు. దాన్ని ఏంటంటే దానిలో ముఖ్యంగా ఉండేది ఏంటంటే ఫౌండేషన్ని, లిటరసీని, న్యూమరసీని ఇంప్రూవ్ చేసే విధంగా, అలాగే స్కూల్స్ నుండి డ్రాప్ అవుట్స్ తగ్గించే విధంగా ఉండేదే కొత్త education policy two thousand twenty. దాని ప్రకారం ఏం చేసేవాళ్ళు, ఫౌండేషన్ ఫౌండేషన్ అంటే ఏంటి, అంగన్వాడీని బలోపేతం చేయండి. నెక్స్ట్ లిటరసీ, లిటరసీ అంటే ఏంటి, మన లాంగ్వేజెస్ తెలుగుని ఇంగ్లీష్ని వాటిని డెవలప్ చేయండి. నెక్స్ట్ న్యూమరసీ అంటే మ్యాథమెటిక్స్, వీటిని బలోపేతం చేయడం కోసం. అందుకు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ఏం చేశారు, ఎక్కడెక్కడైతే ప్రైమరీ స్కూల్స్ హై స్కూల్స్ కలిపి ఉన్నాయో అందులో third class, fourth class, fifth class students తీసుకెళ్లి హై స్కూల్స్ లో కలిపి కొంతమంది ఎస్జిటిని, సెకండరీ గ్రేడ్ టీచర్స్ ని స్కూల్ అసిస్టెంట్స్ కింద ప్రమోట్ చేసి వీళ్ళలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇంప్రూవ్ చేద్దాం అనుకున్నారు. ఎవరికి? థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ ఏంటంటే మన లాంగ్వేజెస్ ని, నెక్స్ట్ ఈ మ్యాథమెటిక్స్ ని, సైన్స్ ని ఇంప్రూవ్ చేద్దామనే ఆలోచనతో ఆయన ఆలోచన చేయడం అనేది జరిగింది. మీకు అందరికీ తెలుసు ఎలా ఆయన స్కూల్ ఎడ్యుకేషన్ ఎలా బలోపేతం చేయాలనుకున్నాడు, అది లాస్ట్ లో మనం డిస్కస్ చేద్దాం. కానీ దానిలో ఏమైంది, అప్పుడు దానివల్ల ఏంటంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసెస్ కి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అందించాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చారు మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ నుండి ఆ ఇంప్లిమెంట్ చేసిన దాన్ని ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? ఎంతసేపు స్కూల్ ఎడ్యుకేషన్ మొత్తాన్ని నిర్వీర్యం చేసేసి కేవలం నారాయణ, శ్రీ చైతన్యాన్ని బలోపేతం చేసే ఉద్దేశంతోనే ఈ రోజు ఆయన ఎడ్యుకేషన్ పాలసీని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. దాన్ని ఒకసారి మనం చూద్దాం, మనం మన డిస్ట్రిక్ట్ లో ఏం జరిగిందని చెప్పేసి. మన జిల్లాలో మొత్తం రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉంటే వాటిలో రెండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ ని ఫౌండేషన్ స్కూల్స్ గా మార్చారు. అంటే ఏంటి, ఓన్లీ అక్కడ ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్ మాత్రం ఉంటుంది. థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ పూర్తిగా ఎత్తేసాడు ఆయన. ఈరోజు పదకొండవ తేదీ నుండి, ఇప్పుడు వస్తున్న పదకొండవ తేదీ నుండి అది ఇంప్లిమెంట్ అవుతుంది. ఆల్రెడీ దానికోసం నోటిఫికేషన్ జారీ చేసి ఆల్రెడీ డిఈఓ ఆఫీస్ నుండి ఏ ఏ స్కూల్స్ ని ప్రైమరీ స్కూల్స్ కింద ఉంచుతారు, ఏ ఏ స్కూల్స్ ఫౌండేషన్ స్కూల్స్ కింద ఉంచుతారు అని ఆల్రెడీ డిక్లేర్ చేశారు. మన జిల్లాలో రెండు వేల రెండు వందల తొంభై ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో రెండు వందల నలభై ఎనిమిది స్కూల్స్ ని ఫౌండేషన్ స్కూల్స్ కింద మార్చేశారు. అంటే థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాస్ అక్కడ నుండి తీసేస్తున్నారు. వన్, టూ క్లాసెస్ మాత్రం అక్కడ ఉంటాయి. ఇంకా మూడు వందల ముప్పై మూడు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ ఉంటే దానిలో తొంభై మూడు స్కూల్స్ ని ప్రైమరీ స్కూల్స్ కింద మార్చేశారండి. మోడల్ ప్రైమరీ స్కూల్స్ లేకపోతే మోడల్ ప్రైమరీ స్కూల్స్ కింద. అంటే ఆ స్కూల్స్ లో ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి వీటిని ఎత్తేస్తున్నారు. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? ఆ ఊర్లో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ క్లాసులు ఎత్తేస్తే, అలాగే సిక్స్త్, సెవెంత్, ఎయిత్ క్లాసులు ఎత్తేస్తే ఆ ఊర్ల నుండి పక్క ఊర్లకి వెళ్ళాలి, లేకపోతే ఆ ఊర్ల నుండి వేరే టౌన్కి వెళ్ళాలి. ఎవరిని బలోపేతం చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు? ఇది మన జిల్లాలో ఉండే స్టాటిస్టిక్స్ నేను చెప్తుంది. ఏ స్కూల్స్ ని బలోపేతం చేయడానికి ఆయన చేస్తున్నారు? అసలు గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు ఈ రోజు పేద విద్యార్థులు ఉన్నారు. ఆ పేద విద్యార్థులు పక్క ఊర్లకి ఎలా వెళ్తారు? థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ వాళ్ళు ఎలా వెళ్తారండి? వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ ఎలాగా? ఊరి నుండి బయటికి వెళ్ళే పరిస్థితి వస్తే వాళ్ళు ప్రైవేట్ స్కూల్స్ ఆప్ట్ చేసుకుంటారు. ఈరోజు కేవలం ప్రైవేట్ విద్యని బలోపేతం చేసే విధంగానే మాత్రమే ఈ రోజుకి ఆల్రెడీ అమ్మఒడి ఇవ్వకుండా ఆల్రెడీ ఒక ఇయర్ ఆల్రెడీ దాటి వేసాడు ఆయన. ఈ రోజు ఈ సంవత్సరం కూడా ఏం చేస్తాడో తెలియదు. కేవలం అందుకోసమే ఏమైనా ప్రైవేట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వకుండా చేసి గవర్నమెంట్ స్కూల్లో ఉన్న వాళ్ళకి ఇవ్వడం కోసమేనేమో ఈ ఇటువంటి.